ఎందుకు అంత భయం? అరే అరే నేను ఉన్నాను కదా. అరే
ఇంటికి ఎన్ని గేట్లు ఉన్నాయో తెలుసుకుంటే మంచిది.
లోపలికి వెళ్ళడానికా?
సీన్ రివర్స్ అయితే పారిపోవడానికి.
కుక్కలు ఉంటాయేమోరా.
రే, ఏ కుక్క మరో కుక్కని కావదరా.
నోరు మూయి.
ఇంత పెద్ద గోడ ఎలా ఎక్కుతారా బాబు?
రే రే ఇక్కడ రంగురాళ్ళు ఉన్నట్టున్నాయేంట్రో?
ఎక్కడరా? ఒరే ఇది రాయి కాదురా, ఐశ్వర్య రాయి.
ఆ అమ్మాయి కోసం సిద్ధపనాడు మనుషులు ఎట్నుంచైనా రావచ్చు. జాగ్రత్త కాపలాకాయండి రా.
రే బతికే ఉన్నావా లేదా?
రే ఈ ఫోటో చూపించి నా కొడుకులు నడుము కొట్టారా.
సర్లే కానీ లోపలికి పద.
నా వల్ల కాదు, నేను ఇక్కడే కాపలా ఉంటా, నువ్వు వెళ్ళు.
అలాగే అలా ఉండు.
అమ్మా చచ్చాడ్రా.
రే సైలెంట్ ఉండండి రే, చప్పుడు చేసి దొరికామా ఫినిష్. రే నువ్వు లోపలికి ఎలా వచ్చావురా?
ఏంట్రా గేట్ తీసే ఉంది.
రే మీరు అటు వెళ్ళండి, నేను ఇటు వెళ్తాను.
నేను పోతా.
రే ఇదేదో అవుట్ హౌస్ లాగుంది, ఇందులో చూద్దాంరా.
అమ్మో నాకైతే భయంగానే ఉందిరా.
వీడేట్రా పండోడు?
రే బండోడేట్రా?
ఒరే బాబు, వాడు సావాడు సస్తాలే, పదండ్రా.
రే ఏంట్రా ఇది, తలుపులన్నీ తీసే ఉన్నా?
నాకేం తెలుసు, నన్ను అడుగుతావు? చందనా, ఇంట్లో రాళ్ళంటే రంగు రాళ్ళు అయి ఉంటాయి, తీసి దాచిపెట్టరు.
ఇక్కడేవో రాళ్ళున్నాయిరా.
చందనా,
ఇక్కడ కర్ర ఉందిరా. అరే నువ్వు కూడా కర్ర తీసుకోరా, ధైర్యంగా ఉంటది.
వామ్మో నాకొద్దురా, నీ సిగరెట్ తాగుతా.
అప్ప ఇప్పుడు సిగరెట్ ఏంట్రా?
అబ్బా టెన్షన్తో చచ్చిపోతున్నాను రా బాబు. ఏంట్రా రంగు రాళ్ళు కదరా, బాంబురా.
ఇది కండ్రా.
ఈ దుర్గాదేవికి బాంబుల ఫ్యాక్టరీ ఉన్నట్టుందిరా, ఎందుకు వచ్చిన గోలా? చందనా చందనా చందన లేదు, పోద పని పదండ్రా.
ఒరేయ్ అరే వెళ్ళిపోదాం. ఎరా చందన కనిపించిందా?
లేదురా.
అయితే పోద పదండి.
ఆగరా,
మరి ఇప్పుడు ఎలారా?
హలో,
నేను హరిని మాట్లాడుతున్నాను. నాకు తెలియకుండా చందన్ దాచిపెడితే తెలుసుకోవాలనుకున్నావా? ఇప్పుడు తను నా దగ్గరే ఉంది.
ఒరే సుబ్బరాయుడు, ఎక్కడ చచ్చారా?
అమ్మగారు
సుబ్బరాయుడు,
దీంట్లో చందన మన దగ్గర ఉందని చెప్పావు, ఇప్పుడు వాళ్ళు మన దగ్గరకు వస్తే
వస్తే ఏంట్రా, వస్తానే ఉన్నా, నేను పోతా.
ఆగరా బాబు.
పిరికివాడ్రా, మనల్ని ఏం చేయలేక కావాలని ఫోన్ చేసి మన నిద్ర చెడగొట్టాడు. వెళ్ళి పడుకోండి అందరు, వెళ్ళండి.
పదండ్రా.
అమ్మో, ఇటే వస్తున్నారు ఈ బండోడు సార్ దాక్కుంటా.
రే కొంచెం ఆగండి రా. రే మీరు ఇక్కడే ఉండండి.
అలాగే.
చందన, చందన, చందన.
శాబాష్.
అరే సిగరెట్.
రే మరి హరిగాడు
అదే ఎలా తప్పించాలి? రే సిగరెట్ ఇటీరా. ఈ రంగురాళ్ళని ఇప్పుడు
సందన ఎక్కడుందో తెలుసుకోవడానికి నీ తెలివితేటలు నువ్వు చూపిస్తే, నిన్ను పట్టుకోవడానికి నా తెలివి నేను చూపించానురా. ఒరే, అందరి తలరాత ఆ బ్రహ్మదేవుడు రాస్తే ఇక్కడున్న వాళ్ళ తలరాత నేను రాస్తానురా. అయ్యయ్యో, ఏమిటది? ఏం జరిగింది అక్కడ? వెళ్ళి చూడండి, వెళ్ళండి. అయ్యో అయ్యో అయ్యో, ఏమిటా మంటలు? ఏం తగులుకుంటే వెళ్ళి చూడండి రా గాడిదలారా. ఏమిటది? ఏం జరిగింది? అయ్యో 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 అయ్యో, ఎక్కడికి వెళ్ళారు? వెళ్ళండి రా. ఇటే ఉన్నట్టున్నారు, వెళ్ళండి రా, వాడిని పట్టుకోండి రా.
చందనాన్ని తీసుకొచ్చారా? అన్నయ్యడి
ఇక్కడికి రాలేదా?
లేదే.
యాక్చువల్గా మేము చంద్రాన్ని సైలెంట్గా తీసుకొద్దాం ప్లాన్ చేసాం, కానీ దుర్గాదేవి తెలిసిపోయింది. వాళ్ళ మనుషులు మా వెంట పడేసరికి మేము
పార్వతి, త్వరగా తలపేసిన, త్వర త్వరగా రా. పదండి పదండి, నా త్వరండి, ఇక్కడ ఉంటే ప్రమాదం.
ఏంటి బాబు, ఏమైంది?
అమ్మా అది తలపేయండి, తలపేయండి, రండి, లైట్ ఆఫ్ చేయండి.
నేను చెప్తాను పదండి.
టీవీ ఆన్ లో ఉంది, ఇక్కడే ఎక్కడ ఉండుంటారు. ఇంటి బయట పైన ఎతకండి, దొరికిన దొరికినట్టు వేసేయండి.
రే రూమ్ లో అన్ని చూడండి రా, కనపడితే నరికి పారేయండి.
ఇంట్లో ఎవరు లేరునా?
ఎక్కడికి పారిపోయి ఉండారు, ఇక్కడే ఎక్కడో ఉంటారు. అంతా వెతకండి, వెతకండి. వాణ్ణి నరికేసి దాన్ని తీసుకురండి, వాణ్ణి వదలొద్దు.
ముఖం ఒక్కటే గాలింది, ఎక్కడ గాలాలో అక్కడ గాలి ఉంటే బుద్ధి వచ్చేది వీడికి.
ఏంట్రా?
అది కాదు బాబు, అగ్గితో ఆడుకోవద్దు, డేంజర్ అని చెప్తున్నాను అంతే.
నాకు తెలుసు, ముందు మందు పోయి ఎంత తాగినా ఎక్కట్లేదు.
మనిషి రక్తం తాగేవాడికి విస్కీ ఏమి ఎక్కుద్ది అంటే ఆపు సరిపోతామో పుల్లు తెప్పిద్దామని.
ఇంకోటి పోయి.
వద్దన్నా, ఇప్పటికే చాలా ఎక్కువ తాగేశావు.
నన్ను అర్థం ఏంట్రా? దానెందుకు అప్పటికి పోయారు?
చుట్టుపక్కల ఊళ్ళని వెతికామన్నా ఎక్కడ కనిపించలేదు.
లంకలు వెతికారా?
లేదన్నా.
వెతకండి రా, సీత అక్కడే ఉండి ఉంటుంది.
మామూలుగా ఉన్నప్పుడు కన్నా మందు వేసినప్పుడు ఈడు బుర్ర బాగా పనిచేద్ది. ఎలాంటి ఎతకండి.
మామగారు, చంద్రన్న తీసుకెళ్ళింది ఎవడో తెలిసింది.
ఎవడాడు?
వాడి పేరు హరి. ఆ రోజు రైల్లో దుర్గాదేవిని కాపాడింది వాడే. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు. వాడు చందన తీసుకుని పారిపోయాడు.
రాఘవరెడ్డి, గంగరాజు ఎక్కడ?
బాంబుల రాజును తీసుకుని వాళ్ళు దుర్గాదేవి ఇంటి మీదకి వెళ్ళారు.
వాళ్ళని వచ్చేమను. ఆ హరిని నరికైనా సరే మన చందనను తీసుకురండి.
హరి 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 ఐ హేట్ యు.
హలో,
ఒరే హరి, నిన్నటి నుంచి నీకు ట్రై చేస్తున్నావురా. మీ పెదనాన్నగారికి కూడా మ్యాటర్ మొత్తం తెలిసిపోయింది.
అవునా?
ఇంతకీ నువ్వు ఎక్కడున్నావురా?
ఏమోరా, ఎక్కడున్నావో తెలియట్లేదు.
ఒరే అమ్మాయికి మ్యాటర్ మొత్తం చెప్పేశావా?
లేదురా, తన నిద్రలో కూడా నన్నే ఆశించుకుంటుంది. ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అది సర్లే కానీ ముందు వాళ్ళ తాతయ్య ఎక్కడున్నారు కనుక్కోట్రా. చందని ఎలాగైనా వాళ్ళకి అప్పచెప్పాలి, ప్లీజ్ రా.
పోనీ పోలీసులు కంప్లైంట్ చేస్తే?
పోలీసులా? వాళ్ళు ఏం చేయలేరు. ముందు నేను చెప్పింది చేయండి.
సరేరా, ఇగో నువ్వు ఎక్కడున్నావు అక్కడే ఉండు. ఊరంతా దుర్గాదేవి మనుషులు తిరుగుతున్నారు. మళ్ళీ నీకు ఫోన్లో టచ్లోకి వస్తాం.
అలాగే. చంద్ర, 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 ఆగు చంద్ర, చంద్ర, చంద్ర అటు వెళ్ళొద్దు చంద్ర, ప్లీజ్. చంద్ర ఆగు చంద్ర, అటువైపు దుర్గాదేవి మనుషులు వస్తారు. చంద్ర వాళ్ళు మన కోసం ఎదుగుతున్నారు చంద్ర, చెప్పేది నువ్వు. చంద్ర ప్లీజ్. అది కాదు చంద్ర, చంద్ర
వదలు! మీద చెయ్యేసావో నేనేం చేస్తానో నాకు తెలీదు.
అది కాదు చంద్ర, నేను చెప్పేది.
పిచ్చిదాన్ని అనుకుంటున్నావు నన్ను? మళ్ళీ నమ్మడానికి?
చంద్ర ప్లీజ్, నేను చెప్పేది విను చంద్ర.
నిన్ను చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది.
ఏమైందిరా?
పావనా?
అవునరా, పాముకి అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటారా?
ఒక్క పాము వెయ్యి గుడ్లు పెట్టుదన్నా.
నిన్ను ఈ మొక్క పడవ దిక్క ముందు చెప్పాలి. పదండి పదం. ఈ పాముతో మనకెందుకు గొడవ?
Chandra stop it Chandra, Chandra please Chandra, Chandra చెప్పేది అర్థం చేసుకో.
వదలు!
Stop it Chandra please.
వదలు! You cheat! I hate you!
చంద్ర నాతో రా.
నేనేమైనా పిచ్చోడు అనుకుంటావా, లేకపోతే దుర్గాదేవి మనుషులు అనుకుంటావా? నువ్వు ఏమనుకున్నా సరే, ఎంత అసహించుకున్నా సరే, నిన్ను మాత్రం వదిలిపెట్టను. ఆల్రెడీ తప్పు జరిగిపోయింది చంద్ర, ఇంకో తప్పు జరగనివ్వను.